Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. నవరాత్రుల్లో దుర్గాదేవి నవదుర్గలలో ఏడవ రూపం కాలరాత్రి దేవి అండి. నవరాత్రుల ఏడవ రోజున పూజిస్తామన్నమాట అమ్మవారిని. ఈమె భయంకరమైన రూపం అజ్ఞానాన్ని, చీకటిని, భయాన్ని తొలగిస్తుందన్నమాట. అలాగే చెడును కూడా సంహరిస్తుందండి. చీకటి రంగు, విశాలమైన జుట్టు మరియు నాలుగు చేతులు కలిగి ఉంటుంది ఈ అమ్మవారు. కాలరాత్రి దేవిని పూజించడం ద్వారా శని దోషం, ఏలినాటి శని బాధల నుండి ఉపశమనం పొందవచ్చని అంటుంటారు మన పండితులు. అమ్మవారు ఎల్లప్పుడూ కూడా శుభాలను ప్రసాదిస్తూ ఉంటారన్నమాట. అందువలనే అమ్మను శుభంకరి అని కూడా అంటుంటారండి. ఇక కాలరాత్రి దుర్గా దుష్టులను అంతమొందిస్తుందన్నమాట. ఈమెను స్మరించినంత మాత్రానే మనకి భూత ప్రేత పిశాచాల వలన భయం అనేది ఉండదు, పీడకలలు కూడా రావటండి. ఇక అమ్మవారి అనుగ్రహము వలన గ్రహ బాధలు కూడా తొలగిపోతుంది. కాలరాత్రి దుర్గాను మనం ఉపాసించుకుంటే అగ్ని, జలము, జంతువులు భయము కానీ, శత్రువుల భయం కానీ ఏమాత్రం కూడా ఉండదన్నమాట. భయ విముక్తులవుతారు. ఇక కాలరాత్రి మాత దేవి సర్వ శుభంకరి అండి. ఈ అమ్మవారిని ప్రతిరోజు కూడా మనం పూజించుకోవచ్చు. అలాగే ప్రత్యేకంగా ఎంతో పవిత్రమైన ఈ రోజుల్లో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి కటాక్షం అనేది కూడా మనకి త్వరగా కలుగుతుందన్నమాట. మనము నిరంతరము ఈ అమ్మవారి స్మరణ, ధ్యానములు, పూజలు చేస్తూ ఉండాలన్నమాట. ఇలా చేయడం వలన అమ్మవారి పరిపూర్ణ కటాక్షాలు మనకు కలుగుతాయి, శత్రు బాధలు పోతాయి, గ్రహ బాధలు పోతాయండి. ఈ కాళికాదేవి అమ్మవారి పరిపూర్ణ కటాక్షాలు మీ మా అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.